జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు వీడియోలో దశపాపహర దశమి అనేటువంటి పండుగ యొక్క విశిష్టతను గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష దశమి రోజున దశపాపహర దశమి అనేటువంటి పండుగ వస్తూ ఉంటుంది. ఇది చాలా పవిత్రమైనటువంటి పండుగ. అనగా రేపు వచ్చేటువంటి జూన్ ఐదవ తారీఖు గురువారం రోజున జ్యేష్ఠ శుద్ధ దశమి అవుతుంది. ఈ రోజున దశపాపహర దశమి అనేటువంటి పండుగ వస్తుంది. దీనిని దశపాపహర దశమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు దశపాహ పాపహర దశమి రోజున గంగామాత అవతరించినటువంటి రోజు. పది రకములైనటువంటి పాపాలను తొలగించుటకు, తొలగింపజే చేయుటకు ఈ యొక్క దశపాపహర దశమి తోడ్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క దశపాపహర దశమి గంగామాత ఆవిర్భవించినటువంటి రోజు. అదేవిధంగా భగీరథుడు గంగను భూమిపైకి తీసుకొచ్చినటువంటి రోజుగా, అదేవిధంగా శివుడు తన యొక్క జటాజూటమునందు గంగామాతను ధరించిన రోజుగా కూడా చెబుతూ ఉంటారు. వేద పురాణ ఇతిహాసాలలో గంగామాత యొక్క వర్ణన వైశిష్ట్యము చాలా చక్కగా వర్ణించబడి ఉన్నటువంటిది. కనుక ఈ యొక్క వచ్చేటువంటి జ్యేష్ఠ శుద్ధ దశమి అనగా ఐదవ తారీఖు జూన్ గురువారము చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ యొక్క గంగామాతకు చాలా ప్రీతికరమైన రోజుగా చెప్పవచ్చును. మరి అదేవిధంగా గంగాదేవి యొక్క మహత్యాన్ని పురాణాలలో చాలా చక్కగా వర్ణించడం జరిగింది. ముఖ్యంగా సీతాదేవి వనవాసానికి వెళ్ళేటప్పుడు గంగాదేవిని పూజించి ఆ గంగాదేవికి కూడా మొక్కులు చెల్లించుకొని తాను వనవాసం నుంచి తిరిగి వచ్చేటప్పుడు గంగోత్సవాన్ని మరి తప్పకుండా తాను ఆచరిస్తానని అక్కడ మొక్కులు చెల్లించుకొని గంగామాతను ధ్యానించినటువంటి పవిత్రమైన రోజుగా చెబుతూ ఉంటారు. ఇది రామాయణంలో చెప్పబడి ఉన్నది. కనుక సీతాదేవి కూడా ఆ యొక్క వనవాసానికి వెళ్ళే ముందు గంగామాతను పూజించినట్లుగా, తాను తిరిగి వచ్చినప్పుడు గంగోత్సవాన్ని కూడా జరిపినట్లుగా రామాయణం ద్వారా మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ఈరోజు పవిత్రమైనటువంటి ఈ యొక్క దశపాపహర దశమి అన్న ఈ రోజున పవిత్రమైనటువంటి గంగా స్నానం చేయడం వలన సకల పాపాలు కూడా పరిహారం చేయబడుతూ ఉంటాయి. ముఖ్యంగా పది రకములైన పాపములను తొలగింపజేసుకున్నటకు ఈ యొక్క దశపాపహర దశమి రోజున పవిత్రమైన గంగా స్నానాన్ని చేస్తూ ఉండాలి. గంగాదేవిని పూజిస్తూ ఉండాలి. తీర్థపూజ చేస్తూ ఉండాలి. అదేవిధంగా పలు రకములైనటువంటి గంగా స్తోత్రముల చేత ఆ యొక్క గంగామాతను పూజిస్తూ ఉండాలి. కనుక పది రకములైనటువంటి పాపాలను విముక్తి చేసుకోవడానికి ఈ యొక్క దశపాపహర దశమి రోజున గంగా స్నానం తప్పనిసరిగా చేస్తూ ఉండాలి. మన అదృష్టం కొద్దీ మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా విముక్తి కావడానికి పూర్వీకులు ఈ యొక్క శాస్త్రాల రూపంలో మనకు చాలా చక్కటి పరిహారాలను అందించి ఉన్నారు. అందులో ఈ యొక్క దశపాపహర దశమి చాలా విశిష్టమైనటువంటిది. మరి పది రకములైనటువంటి పాపాలను నిత్య జీవితంలో మనం ప్రతి ఒక్కరూ కూడా చేస్తూ ఉంటారు. మరి అలాంటి పాపాలన్నీ కూడా తొలగింపజేసుకోవడానికి దశ విధములైనటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో, అపాత్రదానం, పరుషంగా మాట్లాడడం, అబద్ధాలు ఆడడం, అసత్యం పలకడం, తర్వాత హింసించడం, ఇలాంటి పది రకములైనటువంటి పాపాలు, అందులో శారీరకంగా, వాచికంగా, మానసికంగా, అనగా శారీరకం శారీరకంగా చేసేటువంటి పాపాలు, మానసికంగా అయినటువంటి చేసేటువంటి పాపాలు, వాక్కుతో అనగా వాచికంగా చేసే పాపాలు పది రకాలు ఉంటాయి. అలాంటి శారీరక, మానసిక, వాచికమైనటువంటి పాపాలను తొలగింపజేసుకోవడానికి ఈ యొక్క దశపాపహర దశమి రోజున తప్పనిసరిగా మరి గంగా స్నానం చేస్తూ ఉండాలి. ఆ విధంగా గంగా స్నానము చేయడం వలన మన జీవితంలో చేసినటువంటి సర్వ పాపాలన్నీ కూడా పరిహారం చేయబడుతూ ఉంటాయి, పరిహారం కాబడుతూ ఉంటాయి. కనుక తప్పనిసరిగా ప్రతి మానవుడు, ప్రతి వ్యక్తి రేపు వచ్చేటువంటి జ్యేష్ఠ శుద్ధ దశమి, దశపాపహర దశమి రోజున పవిత్రమైనటువంటి గంగా స్నానము చేయవలసిందిగా శాస్త్రాలన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా కాశీక్షేత్రంలో కానీ, పవిత్ర గంగా నదిలో కానీ, గంగా, యమున, సరస్వతి మొదలైనటువంటి పవిత్ర నదులలో కానీ, పుణ్యతీర్థాలలో కానీ, లేదంటే ఏదైనా నదిలో కానీ, కాలువలో కానీ, చెరువులో కానీ, తుదకు మన యొక్క ఇంటి వద్ద ఉన్నటువంటి బావి వద్ద కానీ ఈ యొక్క గంగా స్తోత్రము పఠిస్తూ భక్తి శ్రద్ధల చేత స్నానం చేయడం వలన దశ విధములైనటువంటి పాపాలన్నీ కూడా తొలగించబడుతూ ఉంటాయి. అదేవిధంగా స్నానము చేయునప్పుడు సంకల్పం చేసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దశపాపహర దశమి రోజున ముందుగా సంకల్పం చేసుకోవాలి. ఏమని? మమ ఇహ జన్మని జన్మాంతరేషు దశవిధ పాపక్షయ ద్వారా శ్రీ విశ్వకర్మ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్యర్థం స్నానమహంకరిష్యే. మమ ఇహ జన్మని జన్మాంతరేషు దశవిధ పాపక్షయ ద్వారా శ్రీ విశ్వకర్మ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్యార్థం స్నానమహంకరిష్యే అని సంకల్పం చేసుకొని స్నానము ఆచరించి గంగాదేవిని పూజించి, అదేవిధంగా ఓం నమఃశివాయై, ఓం నారాయణ్యై, ఓం దశపాపహరాయై, ఓం గంగాయై నమః అనేటువంటి నామాలను కూడా, ఆ యొక్క గంగామాత యొక్క నామాలను, ద్వాదశ నామాలు ఉంటాయి, అవన్నీ కూడా స్మరిస్తూ పూజిస్తూ స్నానము ఆచరించాలని మరి శాస్త్రవచనం చెబుతూ ఉన్నది. ముఖ్యంగా గంగామాత యొక్క ద్వాదశ నామాలు పఠిస్తూ కూడా గంగామాతను పూజించవచ్చు, గంగా స్నానము చేయవచ్చును. అందులో నందిని, నళినీ సీత, మాలిని, మహాపగ, భాగీరథి, భోగవతి, జాహ్నవి, త్రిదశేశ్వరి అనేటువంటి పన్నెండు నామాలు తలుచుకుంటూ రేపు వచ్చేటువంటి దశపాపహర దశమి రోజున పవిత్రమైనటువంటి గంగా స్నానము ఆచరించినట్లయితే, లేదా మనము మన ఇంటి వద్ద బావి వద్ద కానీ లేదా ఇతరత్ర జలవనరులు ఉన్న చోట మనము స్నానం ఆచరించేటప్పుడు ఈ యొక్క సంకల్పం చెప్పుకొని గంగామాత యొక్క ద్వాదశ నామాలను పఠిస్తూ స్నానం ఆచరించి పూజించినట్లయితే మనకు సకల విధములైనటువంటి పాపాలన్నీ కూడా పరిహారమై మనకు సకల శుభాలన్నీ కూడా కలుగుతూ ఉంటాయి.